ఆకుపచ్చని అరటి చెట్లు, ఎత్తైన కొబ్బరి తోటలు, మూడు పంటలు పండే సారవంతమైన భూములు అన్నీ కడలి గర్భంలో కలిసిపోయాయి. దశాబ్దాల కాలంలో వందల ఎకరాలు కనుమరుగయ్యాయి. సముద్రం ముందుకు చొచ్చుకొస్తూ చివరకు ఊరు ఊరునే మింగేయాలని చూస్తోంది. దీనికి పరిష్కారంగా తీరంలో రక్షణ గోడ నిర్మాణం ఎట్టకేలకు మొదలైంది.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం, మొగల్తూరు మండలాల్లో సముద్ర తీర ప్రాంతం పెద్ద ఎత్తున కోతకు గురవుతోంది. ఏటికేడు సముద్రం ముందుకు చొచ్చుకొస్తూ సాగు భూముల్ని, కొబ్బరి చెట్లను కడలి గర్భంలో కలిపేసుకుంటోంది. నరసాపురం మండలంలోని పెదమైనవాని లంకతో పాటు మొగల్తూరు మండలంలోని ఐదు గ్రామాల పరిధిలో పంతొమ్మిది కిలోమీటర్ల సముద్ర తీరం ఉంది. మూడేళ్ల క్రితం వరకు పెదమైనవాని లంకకు సముద్ర తీరం మూడు కిలోమీటర్ల దూరంలో ఉండేది. ఇప్పుడది కిలోమీటర్ కూడా లేదు. ఈ మధ్యలో సరివి, కొబ్బరి తోటలు కనుమరుగయ్యాయి. పీఎం లంకను దత్తత తీసుకున్న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ విషయంపై దృష్టి సారించారు. సముద్ర తీరంలో రక్షణ గోడ నిర్మాణానికి ఆమె హామీ ఇచ్చారు. సముద్రపు కోతను నివారించేందుకు రెండు వేల ఇరవై రెండులోని రక్షణ గోడ నిర్మాణానికి నిధులు మంజూరైనా వైసీపీ ప్రభుత్వం పనులు ప్రారంభించలేదు. కూటమి ప్రభుత్వ రాకతో నిర్మాణ పనులు పట్టాలెక్కాయి. పైలట్ ప్రాజెక్టుగా కిలోమీటర్ మేర రక్షణ గోడ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలమ్మ ప్రత్యేక చొరవతో చెన్నై ఐఐటి నిపుణులిచ్చిన నమూనా ఆధారంగా గోడ నిర్మాణం చేపడుతున్నారు. ప్రముఖ IT సంస్థ డెలాయిట్ సిఎస్ఆర్ నిధుల కింద పదమూడు లక్షల డెబ్బై రెండు వేలు ఇచ్చేందుకు ముందుకు రాగా పూణేకు చెందిన గార్వారే సంస్థ పనులు ప్రారంభించింది. గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
సీ వాల్ కడుతున్నారండి. సీ అంటే కోతకు రాకుండా సీ వాల్ కడుతున్నారు. డిలైట్ కంపెనీ వాళ్ళు తీసుకుని దీన్ని ప్రయోగాత్మకంగా కడుతున్నారు. రెండో దశలో మొత్తం పూర్తి చేస్తామని చెప్పారు మేడం గారు. ఈ వెస్ట్ గోదావరి నుంచి కృష్ణా వరకు కూడా పదిహేడు కిలోమీటర్లు బీచ్ అయితే ఉంది. ఈ బీచ్ కూడా మొత్తం అంతా చేస్తే బీచ్ డెవలపింగ్, టూరిస్టిజంగా బాగుంటుందని అందరం కూడా ఆశిస్తున్నాం. మా ఊరే కాకుండా పక్క ఊర్లో కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. కోత కొంచెం గురవుతుందండి, దాన్ని కాపాడటం కోసం మేడం గారు దీన్ని మా ఊరిని ఆదర్శంగా తీసుకుని ముందుగా సాగిస్తున్నారు. ముందు గురవని అండి, ప్రజెంట్ కూడా ఉన్నాయి. ఇది చేయడం వల్ల మనకి ప్లస్ అవుతుంది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఇబ్బంది ఏమి ఉండదని చెప్పారండి. అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎగ్జాంపుల్గా చెప్పారు, ఇంకా ఎక్కువ ఉండొచ్చు.
ఈ పెదమైన లంకలో ఇది వరకు సముద్రం కొట్టుకురావటం, మరలా పూడ్చటం, కొట్టుకురావటం, పూడ్చటం అనేది ఉంది. అది క్రమక్రమంగా ఇంకా ఊళ్ళోకి ఊరింపు వచ్చేస్తుంది సముద్రం. దానికోసం మేము చాలా భయపడేవాళ్ళమే. ఆ మహాతల్లి నిర్మల సీతారామన్ మా ఊరి దత్తత తీసుకున్నారండి. ఆ దత్తత తీసుకున్న తర్వాత ఈ ఇది గోడ కట్టాలి, ఈ గ్రామం ఇక్కడే ఉండాలి, వేరే చోటకి వెళ్ళకూడదు. ఈ దత్తత తీసుకున్నాక ఇలాగా గోడ కట్టింతే ఉపయోగపడుతుంది, ఇక్కడ చేయొచ్చు, ఇక్కడ ఉండొచ్చు వీళ్ళు అని ఆవిడ ఈ నిర్ణయం ఆవిడే తీసుకుని మా గ్రామానికి మంచి చేస్తుందండి.
పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో పంతొమ్మిది కిలోమీటర్ల సముద్ర తీరం ఉన్నా ఎక్కువగా కోతకు గురవుతున్న పిఎం లంక వద్దే తొలుత గోడ నిర్మాణం చేపట్టారు. అక్టోబర్ చివరి నాటికి కిలోమీటర్ మేర నిర్మాణం పూర్తి చేస్తామని గుత్తేదారు సంస్థ ప్రతినిధులు తెలిపారు.
గ్యాబియన్ వాళ్ళకి సంబంధించి ఎక్స్కవేషన్ స్టార్ట్ చేశాము. సో ఆ ఎక్స్కవేషన్ అయిపోతానే నెక్స్ట్ మా బయట క్వారీస్ నుంచి బౌల్డర్స్ తెప్పిస్తున్నాము. దానికి సంబంధించిన బౌల్డర్స్ని ఉపయోగించి గ్యాబియన్ వాల్స్ ఫిక్స్ చేసి ఫస్ట్ గ్యాబియన్స్ చేసి దాని తర్వాత మధ్యలో జియో ట్యూబ్ వస్తుంది. జియో ట్యూబ్ కన్స్ట్రక్షన్ కానీ స్టార్ట్ చేస్తాం సార్. ప్రజెంట్ ఒక హండ్రెడ్ మీటర్ స్ట్రెచ్ పట్టుకున్నాం సార్. ఈ hundred meter stretch within one మంత్లో కంప్లీట్ చేయడానికి with in fifteen to twenty డేస్లో కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నాం సార్. తర్వాత సెకండ్ ఫర్దర్ యాక్టివిటీ, ఒక యాక్టివిటీ తర్వాత ఇంకో యాక్టివిటీ, ఫర్దర్ కంటిన్యూగా యాక్టివిటీ కంప్లీట్ చేస్తాం సార్ దీనికి తగ్గట్టు.
ఇది విజయవంతమైతే రెండో దశలో మిగిలిన తీరంలో రక్షణ గోడ నిర్మాణం చేపట్టేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు.